నెల్లూరు జిల్లా జలదంకి మండలం రామవరప్పాడులో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉదయగిరి వైసీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామ వైసీపీ నాయకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి తిరిగిన ఆయన వారు పొందుతున్న పథకాల లబ్ధిని తెలిపే బుక్లెట్స్ పంపిణీ చేశారు. గ్రామం మొత్తం అంతర్గత రోడ్లు అధ్వానంగా ఉన్నాయని రోడ్లు వేయాలని కోరారు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కాలనీల్లో వర్షాలు కురిస్తే నడిచే వీలు కూడా ఉండదని చెప్పారు. స్పందించిన మేకపాటి రాజగోపాల్ రెడ్డి అంతర్గత రోడ్లు వేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా ప్రచార కార్యదర్శి ఇస్క మదన్మోహన్ రెడ్డి, సొసైటీ అధ్యక్షులు కేతిరెడ్డి రవీంద్రారెడ్డి, జెడ్పీటీసీ మేదరమెట్ల శివలీలమ్మ, ఎంపీడీఓ బి సింగయ్య, జలదంకి మండల సచివాలయ కన్వీనర్ తిప్పారెడ్డి ఇందిరమ్మ, సర్పంచులు రావి ప్రసాద్ నాయుడు, తమ్మినేని సతీష్బాబు, బి కృష్ణారెడ్డి, నాయకులు వల్లంరెడ్డి నర్సారెడ్డి, నన్నూరి ఆరోన్, గుమ్మడి రమేష్, వర్దినేని మురళి, బాబుల్రెడ్డి, జాజుల రమేష్, మిరియం సురేష్, జాజుల మాధవ, మండలంలోని అన్ని శాఖల అధికారులు, సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు.
కావాలంటే ప్రపోజల్స్ ఇవ్వండి మాకు, మేము అప్లై చేసి పది లక్షలు ఇప్పిస్తాం.
అది విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు రిపోర్ట్ రాస్తే తప్పుపడింది. అనాధీనం పూర్వం బొగ్గు అడంగుల్లో తప్పుపడింది. రికార్డు పరంగా అది అనాధీనం. దాన్ని సరిచేసి దీన్ని పంచితే దాదాపు గ్రామం మొత్తం రెండు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న పేదలకు న్యాయం జరుగుతుంది.
మా ఇంటి ఆయన చనిపోయి నాలుగు సంవత్సరాలు అయింది. బీమా రాలే ఇప్పటికి.
రెండు వేల ఇరవై ఒకటిలో బీమా వైఎస్ఆర్ బీమా స్టార్ట్ అయింది.
వైఎస్ఆర్ బీమా అదేనా?
రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఫోర్ ఇయర్స్ అంటే ఫోర్ ఇయర్స్ అంటే అప్పుడు బీమా రన్నింగ్ రన్నింగ్ లో లేదు, రెండు వేల ఇరవై ఒకటి
లేదు,
బీమా రన్నింగ్లో లేదు.
జూలై నుంచి అదేలమ్మా.
రెండు వేల ఇరవై ఒకటి నుంచే మనకి బీమా స్టార్ట్.
ఆగస్టు నుంచి ఒకటి ఇరవై ఒకటి
సరే తీసుకో, చూస్తారులే వాలంటీర్ గారు, అది చూడు.
సరే సార్, నేను చూసి
ల్యాండ్ కూడా ఇస్తారు, పొలం కూడా ఇస్తారు, కాలనీ ఇస్తారు.
ఆ సమస్యలు సమస్యలు తెలుసుకోవడానికి పొలాలు, ఇల్లు, ఇళ్ళ స్థలాలు ఏమన్నా పింఛన్లు రాని వాళ్ళకి అన్ని విషయాలు.
మిగులు భూమికి కొరత లేదు సార్ మన గ్రామంలో.
బయట నుంచి అమ్ముకున్నారు. మాకు నష్టం.
అవన్నీ పనిలే.
అది తీసుకుంటారు.
అవన్నీ.
దత్తాత్రేయ.